ఐసీసీ ఛాంపియన్స్ ట్రోఫీకి ఇంకా రెండు వారాలే టైం ఉంది. ఇప్పటికే అన్ని జట్లు తమ ప్రిపరేషన్లో బిజీగా ఉన్నాయి. అయితే పలువురు కీలక ఆటగాళ్ల గాయాలు ప్రతి జట్టును టెన్షన్ పెడుతున్నాయి. తాజాగా టైటిల్ ఫేవరెట్ ఆస్ట్రేలియాకు భారీ షాక్ తగిలింది. మరో రెండు వారాల్లో ప్రారంభం కానున్న ఐసీసీ ఛాంపియన్స్ ట్రోఫీకి ప్యాట్ కమిన్స్ దూరం కానున్నాడని సమాచారం. ఈ విషయాన్ని ఆస్ట్రేలియన్ కోచ్ ఆండ్రూ మెక్డొనాల్డ్ చెప్పాడు. గత కొంతకాలంగా కమిన్స్ చీలమండ సమస్యతో ఇబ్బంది పడుతున్నాడు. టీమిండియాతో జరిగిన బార్డర్ గవాస్కర్ ట్రోఫీ తర్వాత ఈ గాయం మళ్ళీ తిరగబెట్టింది. పైగా అదే సమయంలో కమిన్స్ భార్య రెండో బిడ్డకు జన్మనిచ్చింది. ఈ కారణంగా అతడు శ్రీలంకతో జరిగే టెస్ట్ సిరీస్కు దూరమయ్యాడు. దీంతో కమిన్స్ స్థానంలో లంక సిరీస్కు స్టీవ్ స్మిత్ సారథిగా ఎంపికయ్యాడు. ఛాంపియన్స్ ట్రోఫీ ముందు కమిన్స్ గాయం మళ్ళీ తిరగబెట్టడం ఆసీస్ క్రికెట్ ఫ్యాన్స్ను ఆందోళనకు గురిచేసింది. అయితే అతడి నేతృత్వంలోనే Aussies cricket board Champions Trophy జట్టును ప్రకటించింది. కానీ ఇప్పుడు మళ్ళీ అతడు ఛాంపియన్స్ ట్రోఫీ ఆడకపోవచ్చని Aussies coach Andrew McDonald hint ఇచ్చాడు. గాయం మానలేదని, ఛాంపియన్స్ ట్రోఫీలో అతడు ఆడడం అనుమానమేనని స్వయంగా ఆసీస్ కోచ్ ఆండ్రూ మెక్డొనాల్డ్ చెప్పాడు. అయితే అతడి నేతృత్వంలోనే Aussies cricket board Champions Trophy జట్టును ప్రకటించింది. కానీ ఇప్పుడు మళ్ళీ అతడు ఛాంపియన్స్ ట్రోఫీ ఆడకపోవచ్చని Australia coach Andrew McDonald hint ఇచ్చాడు. గాయం మానలేదని, ఛాంపియన్స్ ట్రోఫీలో అతడు ఆడడం అనుమానమేనని స్వయంగా ఆస్ట్రేలియా కోచే చెప్పాడు. కమిన్స్ ఇంకా బౌలింగ్ ప్రాక్టీస్ మొదలు పెట్టలేదు కాబట్టి మెగా టోర్నీలో అతడు ఆడడం కష్టమేనని కోచ్ చెప్పాడు. తమ జట్టుకు కొత్త కెప్టెన్ అవసరం ఉందన్నాడు. సీనియర్లు స్టీవ్ స్మిత్, ట్రావిస్ హెడ్లో ఒకరు సారథిగా టీంను ముందుండి నడిపించడం ఖాయమన్నారు. గాయాలతో బాధపడుతున్న హ్యాజిల్వుడ్, మిచెల్ మార్ష్ కూడా ఛాంపియన్స్ ట్రోఫీలో ఆడడం కష్టమేనని మెక్డొనాల్డ్ చెప్పాడు. తాజాగా లంకతో జరిగిన వన్డే సిరీస్ కోసం ఆస్ట్రేలియా స్క్వాడ్ బయలుదేరింది. అందులో ప్యాట్ కమిన్స్ లేడు. స్టీవ్ స్మిత్ లేదా ట్రావిస్ హెడ్లో ఒకరిని ఎంపిక చేయాలని చర్చలు జరుగుతున్నట్టు మెక్డొనాల్డ్ చెప్పుకొచ్చాడు. ఛాంపియన్స్ ట్రోఫీ నాటికి వారిని సిద్ధం చేయాలని చెప్పాడు. ప్రస్తుత పరిస్థితుల్లో ముగ్గురు కీలక ఆటగాళ్లు మెగా టోర్నీకి దూరం కావడం ఆసీస్కు భారీ షాక్గానే చెప్పాలి. ఇక ఆ జట్టు టైటిల్ రేసుకు దూరమైనట్టేనంటూ పలువురు కమెంట్స్ కూడా చేస్తున్నారు.